Title: చంద్రునితో స్నేహం. ఒక చిన్న గ్రామంలో రవి అనే చిన్న బాలుడు ఉండేవాడు. అతనికి ఆకాశం, నక్షత్రాలు, చంద్రుడు అంటే చాలా ఇష్టం. ప్రతి రాత్రి తల్లి కథ చెప్పిన తర్వాత చంద్రుడిని చూస్తూ నిద్రపోయేవాడు. ఒకరోజు రవి చంద్రుడితో మాటలాడాలనే ఆశ పెట్టుకున్నాడు. అదే రాత్రి అతని కలలో చంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. చంద్రుడు రవితో స్నేహం చేస్తూ అతనికి రాత్రి వేళలో ప్రకృతిలో జరిగే అద్భుతాలను చూపించాడు. నక్షత్రాల కాంతి, మృగశిర కార్తిక వానలు, నిశ్శబ్దంగా ఎగిరే గబ్బిలాలు. ఉదయం లేచిన రవి తన కల గురించి అందరికీ చెప్పాడు. చంద్రుడు నా స్నేహితుడు అని ఆనందంగా చెప్పాడు. అందరూ నవ్వారు, కానీ రవి మాత్రం ప్రతి రాత్రి చంద్రుడిని చూస్తూ ముద్దుగా హాయ్ చెబుతూ నిద్రపోయేవాడు. మొరల్స్: ప్రకృతిని ప్రేమించాలి. కలలు కనాలి, అవి నిజమయ్యేలా కృషి చేయాలి. స్నేహం ఎక్కడైనా, ఎవరితోనైనా కావచ్చు.